నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
పాకిస్తాన్ ముష్కరులను భారత సైన్యం మట్టుబెట్టిన సందర్భంగా దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్న క్రమంలో తాడిపత్రిలో హిందూ సోదరులు బాణసంచా కాల్చి ఆనందాన్ని పంచుకున్నారు. అయితే అదే సమయంలో అటుగా వెళ్లిన సీఐ సాయి ప్రసాద్ హిందూ సోదరులను అడ్డుకొని విచక్షణ కోల్పోయిన హిందూ సోదరులను బెదిరించి బలవంతంగా కారులో ఎక్కించుకుని అరెస్టు చేయడం జరిగింది.
ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే వందే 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 జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
<laughs>